श्री नमः श्रीकृष्णपरब्राह्मण नम श्रीभगवीता अतः चतु चतुर्थ्याय तो ज्ञानकम सन्यासुर्णम मैं सृष्टि गुणकर्म विभाग विद्यत कर्ता विद्त्कर्ताय చాతుర్వర్ణ వ్యవస్థను సృష్టించిన అనేది అది నేను సృష్టించింది గుణకర్మను బట్టి నేనే సృష్టించిన దీని సృష్టి కారణం నేనే అని భగవంతుడు ఇక్కడ చెప్పిండు చాతుర్వర్ణ వ్యవస్థ అంటే ఏంటంటే తల నుంచి వెళ్ళి బ్రాహ్మణులు పుట్టినరు అని చేతుల నుంచి వెళ్ళి క్షత్రియులు పుట్టినర్రని ఉదరం నుంచి వెళ్ళి వైశ్యులు పుట్టినర్రని పాదాల నుంచి వెళ్ళి శూద్రులు పుట్టిర్రని ఈ విధంగా విభాగం చేసిండ్రని అర్థం చెప్తుంటారు ఈ అర్థాలను మనము కొద్దిగా వ్యర్థం చేస్తున్నాం ఇక్కడ అందుకే నేను ఇక్కడ ఈ విషయం చెప్పదచ్చుకుంది ఇలా తుకామణి కేలజన్ ప్రకార చెత్తి అంటే తుకారామరాజు కూడా చెప్పిండు ఏమంటే సత్వగుణం రజోగుణం తమ తమోగుణం ఇని మూడు విధాలు సృష్టి జరిగింది అని తుకారామారాజు ప్రతిపాదన చేసిండు గుణాన్ని బట్టి పుట్టిండ్రు అని అంటే ఇక్కడ ఏమవుతుంది ఈ పాదాల నుంచి వెళ్ళి పుట్టిండ్రు వీళ్ళు అంటరాని వాళ్ళు ముట్టరాని వాళ్ళు అని ఈ శూద్రులను ఏం చేసిందనంటే ఈ యొక్క అంటే శూద్రుల పేరు మీద ఓటు బ్యాంకులు నిర్మించేసి వాళ్ళను సూత్రుల్ని వాడుకొని వాళ్ళను ఉపాధి పొందుతూ జీవించుతూ ఈ సూత్రులను సూత్రులే అన్యాయం చేస్తున్నారు ఈ విషయం నేను చెప్పదలుచుకును ఇక్కడ ఇక్కడ చూ సూత్రుల గురించి ఇక నేను భగవద్గీత చెప్పదలుచుకోలేదు మీకు ఈ సూత్రుల గురించి నా విషయము ఈ పాదాల నుంచి వెళ్ళి వాళ్ళు పుట్టిరు సూత్రులు అని ఇక్కడ పాదాల నుంచి వెళ్ళి సూత్రులు పుట్టిరు సూత్రులు పుట్టితే వాళ్ళు అంటరాని వాళ్ళ ముట్టరాని వాళ్ళు ఇది మనం ఎవరు చేసేది ప్రచారం అంతా ఈ సూత్రులలో ఒక వర్గం అంటే ఈ ఓటు బ్యాంక్ వర్గం అంటారు దాన్ని వాళ్ళు ఈ వాళ్ళు వాళ్ళు ఎక్కువ పుట్టే వాళ్ళు మన ఇల్ల ఒక వెళ్ళి ఇళ్ళను యూజ్ చేసేవాళ్ళు అయితే వీళ్ళు వీళ్ళను మోసం చేసేర్రు ఎట్లా నేను చెప్తా పాదాల నుంచి వెళ్ళి గంగ కూడా పుట్టింది గంగల స్నానం చేసిన వాళ్ళంత పవిత్రులు అవుతుర్రు అందరూ భావించుకుంటారు మన అరవై ఆరు కోట్ల మంది గంగ స్నానం చేసేర్రు వీళ్ళందరూ శూద్రుల వీళ్ళందరూ పవి పవిత్రులు అయిపోయారు అందరూ చేసిన కదా అక్కడ వ్యత్యాసం ఏమి లేదు కదా నేను చెప్పేది ఏంది అని అంటే శూద్రులను సేవిస్తే శూద్రులను సేవిస్తే గంగల స్నానం చేస్తే ఎంత పుణ్యమస్తు రాదో కానీ నేను ఖచ్చితంగా చెప్పలేను కానీ శూద్రులను ఆదరించి శూద్రులను సేవించి శూద్రులను మనసు శాంతి మన దాన్ని ఏమంటారు వాళ్ళను శాంతింపజేసి వాళ్ళను వాళ్ళను అంటరాని వాళ్ళు ముట్టరాని వాళ్ళు వాళ్ళు అంటే వాళ్ళను మనసు నొప్పి మాత్రం తప్పకుండా పుణ్యాత్మలవుతారు ఈ ప్రపంచంలో ఇదే విషయం నేను చెప్పదలుచుకున్నా మీరు అర్థం చేసుకోండి హరి ఓం తత్సత్